మీకు ఈ చిత్రంలో విజయ్ ఇటువైపు అటువైపు ఆర్కే సెల్వమణి ఉన్నాడు. మీరు బాగా పరిశీలిస్తే ఆర్కే సెల్వమణి విజయ్ కలయిక అర్థం ఏంటి, ఈ ఫోటో చెప్తున్న స్టోరీ ఏంటి అంటే, రోజా గత కొంతకాలంగా పార్టీ కాదు ఏకంగా రాష్ట్రమే మారే అవకాశం ఉంది. నగిరిలో ఆమె కట్టుకున్న డూప్లెక్స్ భవనాన్ని వదిలి ఆమె చెన్నైకి మళ్ళీ తిరిగి షిఫ్ట్ అయ్యే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది అనేది ఒక టాక్ బాగా స్ప్రెడ్ అవుతుంది. అయితే రోజా లాంటి వాళ్ళని, అలాంటి అవినీతి పరులను మేము చేర్చుకునే పరిస్థితి లేదు అనే కోణంలో విజయ్ ఒక కామెంట్ చేసినట్టుగా అప్పట్లో హల్చల్ చేసింది ఈ మాట అన్న వెంటనే. అయితే రోజా మారదేమో, ఇక్కడే ఉంటుందేమో వైసీపీతోనే, ఇప్పటికే ఆమె రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు ఒక మంత్రిగా కూడా ఆమె ఒక పర్యాయం పనిచేసిన అనుభవజ్ఞురాలు కాబట్టి ఆమె మార మారకపోవచ్చు, జగనన్న అంటే ఆమె పడిచస్తుంది. జగనన్న హార్డ్ కోర్ ఫ్యాన్ ఫాలోయర్స్లోనే నాకు తెలిసినంత వరకు ఆమె పెద్ద తురుం తోప్ ఖాన్. ఏదైనా ఒక మీటింగ్లో రోజా మాట్లాడితే అవి వైరల్ అయిపోతాయి, అదిరిపోయేటట్టు దడదడలాడిపోతాయి. అలాంటి పంచ్ డైలాగులు పేలి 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 జగన్మోహన్ రెడ్డి ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు ఆమె మాట్లాడుతుంటే. అలాంటి రోజా జగన్ని వీడడమా, అవకాశం ఉందా అని కొందరు పాపం ఇలాంటి ఫోటోలు బయటికి రాక ముందు చాలామంది ఏ ఊరుకో చాలు కానీ అలాంటి జరగకపోవచ్చు, రోజా ఏంది పార్టీ మారడం ఏంది అని అంటే, పైపెచ్చు రోజా తిరుమల కేంద్రంగా లేకపోతే తిరుపతి కేంద్రంగా ఒక న్యూస్ ఛానల్ కూడా పెడదామన్న కోణంలో ఆలోచన చేస్తుంది. పొలిటికల్గా మరింత స్ట్రెంగ్తన్ అవ్వాలని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య హాయిగా రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇరవై తొమ్మిదిలో మళ్ళీ బరిలోకి తిరిగే అవకాశమే మెండుగా ఉంది అని చాలామంది కొట్టిపారేశారు ఈ వ్యాఖ్యల్ని. కానీ ఈ ఫోటో చూస్తుంటే ఆమె తన భర్త, ఆయన మామూలోడు కాదు, ఆర్కే సెల్వమణి, అఖిల భారత ఈ కార్మిక సంఘాలు, సినీ కార్మిక సంఘానికి ఆయన పెద్ద అధ్యక్షుడు. ఈయన ద్వారా గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ తమిళనాడు కోలీవుడ్ స్టూడియోలు ఏపీలో, మరి ముఖ్యంగా తిరుపతి జిల్లా, బాలాజీ జిల్లాలో ఈ అతడ, దొరవారి సత్రం, బుచ్చినాయుడు కండ్రిగ ఈ ప్రాంతాల్లో, అక్కడ చెన్నైలో వాళ్ళకి ఈ స్టూడియోలు కట్టేంత గొప్పగా భూములు లేవు. ఎందుకంటే చెన్నై మొత్తం ఆక్రమణలో ఉంది. అక్కడ కొనాలంటే ఒక ఎకరం వాచిపోద్ది. గవర్నమెంట్ కూడా ఇస్తుందో ఏదో తెలియదు ఎక్కడైనా స్థలం ఉంటే. అలాంటిది ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి మెప్పించి కోలీవుడ్ని, దానితోడు ఇక్కడి నుంచి టాలీవుడ్ కూడా ఈ అమరావతికి కానీ ఆంధ్రాకి కానీ వెళ్ళే పరిస్థితి లేదు. హార్స్లీ హిల్స్లో మనకి యాత్ర సినిమా డైరెక్టరు రెండు ఎకరాల స్థలం తీసుకునే అవకాశం ఉంది అన్నారు. ఎవరు? మహి వి రాఘవన్. ఆ తర్వాత అది పెద్ద దుమారం చెలరేగింది. ఆయన రెడ్డి కాబట్టి ఆయనకి వీళ్ళు ఈ రెడ్డి గవర్నమెంట్ ఇస్తుంది అని గో గందరగోళం జరగడం ఇవన్నీ అయినాయి. అయిపో అయితే ఇప్పుడు ఆ పార్టీ గెలిచుంటే ఏమన్నా ఇచ్చి ఉండేవాళ్ళేమో. ఓ పక్క విశాఖపట్నంలో రామానాయుడుకు సంబంధించిన స్టూడియోలు ఇలాంటివన్నీ ఉన్నా కానీ ఎందుకో హైదరాబాద్ లాంటి కూలెస్ట్ అట్మాస్ఫియర్ ఉన్న ఈ ఈ ప్రాంతాన్ని వదిలి ఈ సినీ తారలు కానీ సినీ రంగం కానీ ఏపీకి చాలా పెద్ద గొప్పగా పోయి అక్కడికి వెళ్ళి షూటింగ్లు జరగడము చేయడము అనేది జరగల, సాగల. అప్పటికి అలీ, పోసాని ఇంకా ఇలాంటి కొందరు ఉన్నారు. ఎవరు వైసీపీకి ఆయన్ని తెలుగు దీనికి సినిమాకి పెద్దగా ఆయన కరుణామయుడు విజయేంద్ర ఉన్నాడు కదా, ఆయన్ని నియమించడం, ఆ తర్వాత ఇంకా చాలా చాలా పృథ్వీ అయితే స్టార్టింగ్లో ఎస్వీబీసీకి డైరెక్టర్గా ఉండడం, సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళని చాలామందిని అట్రాక్ట్ చేయాలని, ఆ తర్వాత లాస్ట్కి నయానా భయానా వాళ్ళు లొంగకపోతే ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాక ఆర్కే సెల్వమణిని పట్టుకుని అక్కడి నుంచి ఇటువైపుకి ఒక సినిమా ఫీల్డ్ని ఏదో ఒక రకమైన సినిమా ఫీల్డ్ని అక్కడ తీసుకొచ్చి పెడదాము ఏపీకి, అలా అన్న సినిమా కళ ఏర్పడుతుంది రాష్ట్రానికి అనే కోణంలో ప్రయత్నం చేసిన విధం ఒకటి, క్రోనాలజీ ఒకటి మన దగ్గర అందుబాటులో ఉంది, దానికి సంబంధించిన వార్తలు ఉన్నాయి. ఇప్పుడు సెల్వమణి విజయ్ పెట్టిన తమిళగ వెట్రి కళగం అనే ఒక పార్టీలోకి ఆర్కే సెల్వమణి కూడా చాలా కీలకమైన కార్మిక నాయకుడు కాబట్టి, సినీ కార్మిక నాయకుడు కాబట్టి ఆయన అలా వెళ్ళడము, ఎలాగూ ఇక్కడ సుప్రసిద్ధమైన రాజకీయవేత్తగా, మహిళా రాజకీయ నేతగా, దానితోడు ఇటు తమిళము అటు తెలుగు రెండు మూడు భాషల్లో అంతో ఇంతో ఫేస్ ఐడెంటిఫికేషన్ ఉన్న రోజా ఈ పార్టీలో చేరే అవకాశం ఉందని కొన్ని వార్తలు వచ్చిన సందర్భంగా ఈ ఫోటో సడన్గా బయటపడడంతో అవును నిజమే, ఆమె పార్టీ మారే అవకాశం ఉంది అనేది ఒక చర్చ. అయితే ఇంకో చర్చ ఏంటంటే ఇలాగా అందరూ వైసీపీని వదిలిపోవడము అనేది వైసీపీ యొక్క భవిష్యత్తుకి ఇది గొడ్డలు పెట్టు కాదా అని అంటే, మొన్న బాలినేని ఈ మధ్య పోయి జనసేనలో కలిసే అవకాశం ఉందని అన్నారు. ఆ తర్వాత కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఇకపోతే రోసయ్య, ఇకపోతే పెడెం దొరబాబు, ఇకపోతే ఇంకా కొందరు ఇలాంటి వాళ్ళు జనసేన బాట పట్టే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక కామెంటు చెలరైతే, కేతిరెడ్డి అయితే లేదు లేదు నేను పోవట్లేదు, మా పార్టీ తొలి రోజు నుంచి వాళ్ళతోనే ఉంది మా కుటుంబం, చచ్చే వరకు మేము ఇక్కడే ఉంటామని చెప్పి ఏదో కవరింగ్ ఆఫ్ ఇండియా చేసుకున్నాడు కేతిరెడ్డి. తర్వాత బాలినేని ఎలాగూ వెళ్ళిపోయాడు, ఇంకా ఒకళ్ళిద్దరూ ఇక్కడి నుంచి కదిలి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అనేది ఒక టాకు. ఎందుకంటే వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎలా చేస్తాడు ఏంది అనేది ఒక అభిప్రాయం వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి కేవలం బటన్ నొక్కుతూ ఏదో అందరూ సంపాదించిన సంపాదనని కొన్ని వర్గాలకు మాత్రమే ఇస్తూ వాళ్ళని సోమరిపోతులు చేస్తూ రాష్ట్రంలో ఉన్న వర్క్ కల్చర్ని దెబ్బతీసే రకమైన పరిపాలన మాత్రమే ఈయన చేయగలడు అనే ఒక ముద్ర వేయించుకోవడంతో జగన్మోహన్ రెడ్డి అనేవాడు భవిష్యత్తు లేని వాడిగా వీళ్ళందరి దృష్టిలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల ఏమైపోతుందంటే రోజా లాంటి వాళ్ళు ఆయనకి చాలా పెద్ద ఎత్తున బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ, కొడాలి నాని, రోజా, వీళ్ళ పేర్లే ఎక్కువ వినిపించేవి. అసలు ఫస్ట్ ఓడిపోయేది కూడా రోజానే అన్నారు చాలామంది మంత్రుల్లో. అలాంటి రోజా చాలా పెట్టని కోటలాగా, మాటల దిట్టలాగా ఉన్న రోజా ఈ రోజున పార్టీ వదిలి వెళ్ళిపోవడం అంటే ఓ పెద్ద అటువైపే ఆ వింగ్ మొత్తం ఒక ఐకానిక్ లీడర్షిప్ లేకుండా పోవడము, భారీ ఎత్తున ఆ ప్రాంతానికే, ఆ చిత్తూరు బాలాజీ జిల్లాల ప్రాంతానికే ఒక పెద్ద వెలితి ఏర్పడడం అయితే ఖాయం. రోజా హాయిగా ఎక్కడైనా బతికిపోద్దాం, సినిమా తార, ఈ ఇక్కడైనా ఒకటి అక్కడైనా ఒకటి, లాస్ట్కి తమిళ్లో ఒక జబర్దస్త్ మొదలుపెట్టి అక్కడి నుంచి కూడా ఏదన్నా చేయగలుగుతామే, అన్నిటికీ సముద్రాలు కాబట్టి రోజా ఎక్కడైనా బతికిపోద్ది. కానీ ఇక్కడ ఇలాంటి వాళ్ళంతా వెళ్ళిపోతుంటే మన జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటాడు, ఏమంటాడంటే ఎవరు వెళ్ళారా ఆ పెద్ద లీడర్లు అని. ఆ పెద్ద లీడర్లు అక్కడ ఉన్నదే అంద అరకొర రాధాకృష్ణ చెప్పినట్టుగా జగన్ వెంట రెగ్యులర్గా ఎవరుంటారా, ఒక రాంబాబు, ఒక అనిల్ యాదవ్, వీళ్ళే కదా ఉండేది, వాళ్ళకేం తెలుసు రాజకీయం అనే కోణంలో ఆయన మాట్లాడడం. ఎవరు? రాధాకృష్ణ. ఈ ఉన్న అరాకొర కొద్దిగా ఇమేజ్ ఉన్న కొడాలి నాని, ఇకపోతే రోజా లాంటి వాళ్ళల్లో ఒకళ్ళిద్దరు వెళ్ళిపోతూ ఉంటే పరిస్థితి ఏంది అనేది ఒక సబ్జెక్ట్. దానితో రోజా పాత్ర అనేది ఏం తక్కువైంది కాదు, చాలా మేజరు పార్ట్ ఉంది ఆమెకి, పార్టీ ఎదుగుదల నిర్ పునర్నిర్మాణంలో. ఆమె అసెంబ్లీలో నిషేధాన్ని కూడా ఎదుర్కొన్న మహిళ, పార్టీ తరఫున తీవ్రంగా పోరాడి తన వాయిస్ని పార్టీ కోసం బలంగా ఇచ్చి అటు టీడీపీ అయినా ఇటు వైసీపీ అయినా ఆమె పాత్ర అనేది చాలా కీలకమే. అలాంటి కీలక పాత్రధారిని ఈ రోజున వేరే పార్టీకి వెళ్ళిపోతారేమో అనే ఒక సూచనలు సంకేతాలు కలుగుతున్నప్పుడు, మొన్న ఈ మధ్య ఏదో యూట్యూబ్ అఫీషియల్ యూట్యూబ్ మీదేనా అని చెప్పంటే ఆమె ఖండన చెప్పింది, నాది సోషల్ మీడియాలో అంత స్ట్రాంగ్ యూట్యూబ్ నెట్వర్క్ లేవు, నేను ఏదో ఫేస్బుక్ యూట్యూబ్లో పర్సనల్గా పెట్టుకుంటాను అంతే తప్ప నేనుగా ఒక నెట్వర్క్ నడపట్లేదు అని ఆమె మొన్న చెప్పుకుంది. గతంలో అయితే ఆమె తిరుపతి కేంద్రంగా ఒక you YouTube కాకుండా ఏకంగా వార్తా సంస్థనే న్యూస్ ఛానల్ని పెడదామన్న ఆలోచనలో ఉండి, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోడు, ఎందుకంటే న్యూస్ అంటే ఏముంది, ఒక్కొక్క రకంగా ఒక్కొక్క న్యూస్ ఉంటుంది, ఆ రకమైన న్యూసుల్ని రకరకాలుగా అందియాల్సి ఉంటుంది, ఒక్కోసారి అది పార్టీ కట్టుబాట్లను దాటినట్టు ఉంటుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి చాలామంది ఉత్సాహవంతులున్నా ఇలాంటి న్యూస్ ఛానల్ పెట్టడానికి ఆయన అలో చేయడు, ఆయనకు భయపడి వీళ్ళందరూ కాళ్ళు చేతులు నోళ్ళు కట్టేసుకున్న పరిస్థితులు కూడా ఉంటాయి అనే ఒక కామెంట్ ఉంది. దానికి తోడు మొన్న ఈ మధ్య మహావంశీ వచ్చేసి అక్కడ భూమన, చెవిరెడ్డి, రోజా వీళ్ళందరినీ ఏకఘాటన కట్టేసి విపరీతమైన అలజడి క్రియేట్ చేసి పెద్ద పెద్ద లైవ్ డిబేట్లు పెడితే కౌంటర్ ఇవ్వడానికి సాక్షి సరైన కౌంటర్ ఇవ్వలే ఇవ్వలేదు, దాని దగ్గర అంత కెపాసిటీ లేదు, సరైన సమాధానం చెప్పలేకపోయారు. ఇప్పుడు మహావంశీ ఉన్నాడు అనుకుంటే అతని యొక్క భాగోతాలను బయట పెట్టడానికి ఒక కౌంటర్ సిస్టమ్ లేదు. ఏది అసలు ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి భార్య అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్య ఏదో వివాహేతర సంబంధం ఉందని చెప్తే దానికి సరైన సమాధానం ఇవ్వడానికి జగన్ రెడ్డి దగ్గర ఒక మీడియా సిస్టమ్ లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఆయన రాను రాను అదేమంటే ఎవరైనా చేయడానికి ముందుకు వచ్చినా కానీ ఆగండి అనడం, ఆ మొత్తం నాకే కావాలి, ఏది ఆ హీరోయిజం అంతా నేను దేవుడు, దేవుడు జలము, వీళ్ళు చాలు నాకు, వాళ్లే నా శంకుచక్రాలు అన్న కోణంలో ఆయన ఇంకా అదే మూర్ఖత్వపు ఆలోచన ఉండడం, సరైన మీడియా విస్తరణ మేనేజ్మెంట్ చేయకపోవడము, తామేదన్నా చేయడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళు పార్టీ మారిపోతారు. నిన్న మొన్న ఎక్కడో జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తూ కొన్ని పాయింట్లు రేజ్ చేశాడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. వెంటనే జరిగింది ఏంది? వెంటనే ఏం జరిగింది? ఆయన పార్టీ మారిపోతున్నాడు అని అలజడి చెలరేగింది. దీంతో అరే బాబు నేను లేదురా నాయన మీకు దండం పెడతా, అలా లేదు, ఉన్న తప్పుల్ని మనం పరిశీలన చేసుకోవాలి కదా, ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా అనే కోణంలో ఆయన మళ్ళీ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సిచ్యువేషను జగన్మోహన్ రెడ్డి దగ్గర చాలా టైట్గా ఉంది, ఉక్కిరి ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాడకని విధంగా ఉంది. ఎవరికి? రోజా లాంటి ఫైర్ బ్రాండ్లకి. దీంతో ఏమైపోతుందంటే ఎందుకు ఇక్కడ ఉండి, దానితోడు ఆమె మీద ఆర్పీ గారు చెప్పినట్టు మూడు వేల కోట్ల రూపాయల అవినీతి చేసింది, తిరుమలను అపవిత్రం చేసింది, ఒకే రోజు పాతిక మంది ముప్పై మందిని తిరుమల కొండకు విఐపి బ్రేక్ దర్శనాలు పంపించేది. ఈ రకన ఆమె ఎంత వసూలు చేసిందో ఎంత సంపాదించిందో అని ఓ అని మళ్ళీ ఇదో గోల. ఈ వీటన్నిటి మీద ఇక్కడ చెడిపోయిన పేరుని రిపేర్ చేసుకోవడం కన్నా అక్కడ విజయ్ దగ్గరికి పోయి కొత్త జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టి కొత్తగా బతుకు, హ్యాపీగా బతకాలి అనే కోణంలో రోజా థింక్ చేస్తుంది అనే మాట వస్తే ఆ మాటకు ఆధారాలు లేవి. దానితోడు విజయ్ కూడా కాదన్నాడు కదా, రోజాని చేర్చుకోవడం వీలు కాదన్నాడు కదా రోజా లాంటి వాళ్ళని అని అందరూ అనుకున్న లోప లోపల దో ఇట్లా వాళ్ళ ఆయన పోయి ఆర్కే సెల్వమణి పోయి విజయ్ని కలిసి గట్టిగా కౌగులించుకుంటే మళ్ళీ ఇది ఈ మాట నిజమేనేమో, రోజా వైసీపీ వదలడం, ఏకంగా పార్టీనే కాకుండా రాష్ట్రాన్ని కూడా వదిలి వెళ్ళిపోవడం అనేది జరగనుందేమో అన్న ఒక క్లారిటీ వచ్చినట్టుగా కనిపిస్తుంది ఈ యొక్క ఫోటోతో. నెక్స్ట్ ఏమేం జరగబోతాయనే పరిణామ క్రమాలు అధికారికంగా ఆమె ప్రకటిస్తుందా, లేకపోతే ఒకేసారి నేను అక్కడికి వెళ్ళిపోయి విజయ్ చేయబట్టుకొని నేను ఈ పార్టీలో చేస్తున్నా పార్టీలో చేస్తున్నా పార్టీలో చేస్తున్నా అని చెప్పి ఎగిరి గంతులేస్తుందా తెలియాల్సింది. That's it.